Hi friends, welcome to Tiranga TV. Dharmasthala last 1 month నుంచి లోకల్ టు నేషనల్ మీడియా వరకు ఇదే హాట్ న్యూస్. అసలు ఈ న్యూస్ ఎక్కడి నుంచి మొదలైంది అంటే మహమ్మద్ సమీర్ అనే కన్నడ యూట్యూబర్ ఒక నెల క్రితం who are the serial killers of Dharmasthala అనే వీడియోని తన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాడు. ఈ వీడియోని ఇప్పటి వరకు 70,70,000 మందికి పైగా చూశారు. అంటే ఇది దేశంలో ఎంత వైరల్ అయిందో చూడొచ్చు. అయితే ఈ వీడియోలో సమీర్ అహ్మద్ ధర్మస్థలం వచ్చిన ఎంతో మంది అమ్మాయిలు కనిపించకుండా పోయారని, వారిని దారుణంగా రేప్ చేసి చంపేశారని కొన్ని డెడ్ బాడీస్ ఇమేజెస్ చూపించారు. అయితే ఈ డెడ్ బాడీ ఫొటోస్ అన్నీ కూడా ఏఐ నుండి మరికొన్ని ఫోటోషాప్ ద్వారా క్రియేట్ చేసినవి మాత్రమే. అయితే ఈ న్యూస్ని హాట్ న్యూస్గా భావించి చాలా యూట్యూబ్ ఛానల్స్, లోకల్ మీడియా, ఆ తర్వాత నేషనల్ మీడియా, వీటితో పాటు మరికొందరు లెఫ్టిస్ట్ ఐడియాలజీ ఉన్న వాళ్ళు ఇలా అందరూ సోషల్ మీడియా ద్వారా వైరల్ చేశారు. ఆ తర్వాత దీనికి కొనసాగింపుగా ఒకతను ధర్మస్థలలో శానిటేషన్ వర్క్ అంటే పారిశుద్ధ కార్మికుడిగా నేను పనిచేసిన టైంలోనే అంటే 1995 నుంచి 2014 వరకు కొన్ని వందల శవాలను, అవి కూడా అతి దారుణంగా రేప్ చేసి హింసించి చంపిన అమ్మాయిల శవాలను నేత్రావతి నది ఒడ్డున పూడ్చిపెట్టినట్లు, అలాగే మరికొందరిని నదిలో విసిరేసినట్టు పోలీస్ స్టేషన్లు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే ఇన్ని సంవత్సరాలుగా కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదని పోలీసులు ప్రశ్నించడంతో నన్ను, నా కుటుంబాన్ని, నా కూతుర్ని చంపేస్తామని బెదిరించారని, అందుకే బయటికి చెప్పలేదని, ఇప్పుడు ఆ పాపం నన్ను వెంబడిస్తుందని, చనిపోయిన వాళ్ళందరికీ న్యాయం జరగాలని, దీని గురించి అందరికీ తెలియాలని స్టేట్మెంట్ ఇస్తున్నట్టు చెప్పారు. ఆ తర్వాత ఈ న్యూస్ దేశంలోనే సంచలనంగా మారింది. దీంతో నిజంగా ధర్మస్థలంలో ఏం జరిగిందో తెలుసుకోవడానికి కర్ణాటక స్టేట్ గవర్నమెంట్ సిట్ కమిటీని వేసింది. అయితే ఆ పారిశుద్ధ్య కార్మికుడు చూపించిన 16 చోట్ల స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం తవ్వకాలు జరపగా కేవలం 2 డెడ్ బాడీస్ కి సంబంధించిన బోన్స్ మాత్రమే దొరికాయి. వీటిలో ఒకటి మగవారిదిగా గుర్తించారు. దీంతో ఇప్పుడు ఈ కేసు అబద్ధమని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం నిర్ణయానికి వచ్చి పారిశుద్ధ కార్మికుడిని తిరిగి ప్రశ్నించగా ధర్మస్థలాల్లో ఇలా వందల మంది అమ్మాయిలను రేప్ చేసి చంపినట్లుగా తమిళనాడులో ఉన్న తనను వేరే వాళ్ళు చెప్పమన్నారని, అందుకే చెప్పానని ఒప్పుకున్నాడు. అయితే ప్రస్తుతం అతని పేరు భీమాగా తెలుస్తుంది. ఇప్పుడు ధర్మస్థల కుట్ర వెనుక ఎవరున్నారనేది లింక్ చేసి చూద్దాం. ఫస్ట్ ఈ న్యూస్ ని యూట్యూబ్ ఛానల్ ద్వారా రిలీజ్ చేసింది సమీర్ మహమ్మద్. దీనిపైన కేరళలో ప్రొటెస్ట్ చేసి ధర్మస్థలంపై ఇన్వెస్టిగేషన్ జరగాలని డిమాండ్ చేసింది ఎస్డిపిఐ పార్టీ. ఈ పార్టీ కేవలం ముస్లిం కోసమే పనిచేస్తున్న పార్టీ. మరో రకంగా చెప్పాలంటే ఎన్ఐఏ బ్యాన్ చేసిన పిఎఫ్ఐ సభ్యులందరూ ఈ పార్టీలోనే ఉన్నారు. ఆ తర్వాత ఈ ధర్మస్థల న్యూస్ ని తమిళనాడుకు చెందిన సిపిఐ డిజిటల్ మీడియా, ఇంటర్నేషనల్ గా ఖతర్కి చెందిన ఆల్ జజీరా ఛానల్ లాంటివి ముందుకు తీసుకెళ్లాయి. అంతేకాకుండా పవర్ డిజిటల్ అనే యూట్యూబ్ ఛానల్ జరిపిన స్ట్రింగ్ ఆపరేషన్ లో తమిళనాడుకు చెందిన సిపిఐ పార్టీ నేతలు మాకు ఇప్పుడు ఏది ముఖ్యం కాదని, ధర్మస్థలాన్ని నాశనం చేయడమే ముఖ్యమని చెప్పారు. ఆ తర్వాత మన ఆంధ్రప్రదేశ్కు చెందిన సిపిఐ నారాయణ తిరుపతిలో మీడియాతో మాట్లాడుతూ ధర్మస్థలాల్లో భారీగా రేప్ మరియు మర్డర్ జరిగాయని, దీనిపై పూర్తి ఇన్వెస్టిగేషన్ జరగాలని డిమాండ్ చేశారు. ఆ తర్వాత దీన్ని Congress IT cell, digital media Tamil Nadu, Karnataka అలాగే దేశం మొత్తం ధర్మస్థలం మీద తప్పుడు వార్తలను ప్రచారం చేసింది. ఇప్పుడు ఇంత చేసిన యూట్యూబర్ సమీర్ మహమ్మద్ కేసు వాదిస్తున్నది హైకోర్టు అడ్వకేట్ బాలన్. ఇతను ఎస్డిపిఐ పార్టీ సభ్యుడు, లెఫ్టిస్ట్ కూడా. ఇక మన తెలుగు యూట్యూబర్ విషయానికి వస్తే ఏదైనా న్యూస్ దొరికితే కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టే. కొందరైతే అది ధర్మస్థలం కాదు అధర్మస్థలం అని రకరకాల thumbnails తో వీడియో చేశారు. ఇప్పుడు నిజం బయటికి వచ్చాక అంతా సైలెంట్ అయ్యారు. అలాగే ధర్మస్థలాల్లో ఇప్పటి వరకు జరిగిన రేప్ అండ్ మర్డర్ విషయానికి వస్తే 2012లో సౌజన్య, 1987లో పద్మలత అనే ఇద్దరు మహిళలు మాత్రమే ఈ విధంగా చంపబడ్డారు. ఇది చాలా బాధాకరం కూడా. ఒకవేళ కర్ణాటకలో bjp గవర్నమెంట్ ఉండి ఉంటే ఇప్పుడు సిట్ ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో అలాంటి రిపోర్ట్ ఇస్తే అది ఫేక్ రిపోర్ట్ అని గొడవ చేసేవారు. అలాగే ఈ కేసులో అనన్య భట్ అనే ఒక MBBS student ఇదే ధర్మస్థలికి వచ్చి కనబడలేదని కంప్లైంట్ ఇచ్చిన ఆమె తల్లి సుజాత భట్ గురించి ఎంక్వైరీ చేయగా అసలు ఆమెకు కూతురు లేదని పోలీస్ ఇన్వెస్టిగేషన్ తేలింది. ఆ తర్వాత సుజాత భట్ పోలీసులకు కనబడకుండా పోయింది. ఇప్పుడు మీరు చెప్పండి, ఈ కుట్ర వెనుక ఎవరున్నారు? ఏ పార్టీలు ఉన్నాయి? ఇది నిజంగా అనుకోకుండా జరిగిందా, లేదా హిందూ మతం పైన ధర్మస్థలం పైన ఏదైనా కుట్ర జరిగిందా? దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching video. జై హింద్.